Sangam మండలం చెన్నవరప్పాడు గ్రామంలో one month one village four visits కార్యక్రమంలో భాగంగా తహసీల్దార్ సోమ్లా నాయక్ గ్రామ సభను నిర్వహించారు. ఈ గ్రామ సభకు ఆర్డీఓ పావని హాజరై గ్రామస్తులతో నేరుగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా గ్రామంలో నెలకొన్న పలు రెవెన్యూ సమస్యలపై ప్రజల నుంచి వచ్చిన అర్జీలను ఆర్డీఓ పావని పరిశీలించారు. భూ సమస్యలు, పట్టాలు, ఆన్లైన్ రికార్డులు, ఇతర రెవెన్యూ సంబంధిత అంశాలపై గ్రామస్తులు తమ సమస్యలను వివరించారు. సమస్యలను త్వరితగతిన పరిష్కరించేలా సంబంధిత అధికారులకు ఆర్డీఓ పావని సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
భర్త చనిపోయాడు. ఆ, ఆ, భార్య ఇప్పుడు ఆమె ఈమె ఈమె పేరుతో మ్యూటేషన్ మార్చడానికి.
ఓకే. సరే మేడం. ఇంకెవరైనా ఉన్నారా? పోతే విస్తీర్ణం వ్యత్యాసం ఉన్నా ఏదున్నా మీరు చేయించుకోవచ్చు.
ఆ.
కరెక్ట్గా ఉన్నవి ఇప్పుడు పాస్బుక్స్ త్వరగా వస్తాయి. కరెక్ట్గా లేనివి ఒక్కొక్కటి చెక్ చేసి వెరిఫై చేసి ఒక ఫార్టీ డేస్ ఆగి అవి వచ్చేస్తాయి. ఉమ్? ఓకే అండి. ఇక్కడ ఎన్ని ఖాతాస్ ఉన్నాయి మరి?
నాలుగు.
ఉమ్, ఉమ్. అది మీరు కంప్లీట్ చేయాలి. ఉమ్, త్వరగా కంప్లీట్ చేసి బ్రేకప్ వేసుకోండి. ఆ, అన్ని కరెక్ట్గా ఉన్నవి ఎన్ని వస్తాయి, మ్యుటేషన్ కరెక్షన్కి, ట్రాన్సాక్షన్కి, ఎక్స్టెంట్ వేరియేషన్, సబ్ డివిజన్కి అలాగా బ్రేకప్ వేసుకోవాలి.
క్లియర్గా. Yes madam. ఇప్పుడు అంటే మనం అంటే క్లియర్ కేసెస్ ఎన్ని వచ్చేస్తే అవి మనం డైరెక్ట్ ప్రింటింగ్కి అప్డేట్ చేసేసుకోవచ్చు. మిగతా ఇప్పుడు ఈ వచ్చిన క్యారీ అవుట్ చేసి మనం అప్డేట్ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు మూడు విలేజ్.